ఒకటవ ప్రశ్న, కొరింథీ సంఘములో కలహములు కలవని ఎవరి ద్వారా పౌలు గారికి తెలిసినది? Option A Stephen, option B అకాయి, option C ఫొర్మునాతు, option D క్లోయో ఇంటివారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి క్లోయో ఇంటివారు. రెండవ ప్రశ్న, పౌలు గారు ఎవరికి బాప్తిస్మమిచ్చెను? Option A Crispu, option B గాయి, ఆప్షన్ సి స్టెఫెను ఇంటివారు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. మూడవ ప్రశ్న, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి ఎలా ఉంది? ఆప్షన్ ఏ జ్ఞానముగా, ఆప్షన్ బి వెర్రితనంగా, ఆప్షన్ సి జీవముగా, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి వెర్రితనముగా. నాలుగవ ప్రశ్న, సిలువను గూర్చిన వార్త రక్షింపబడుచున్న వారికి ఎలా ఉంది? ఆప్షన్ ఏ దేవుని శక్తిగా, ఆప్షన్ బి అపవాది శక్తిగా, ఆప్షన్ సి వెర్రితనముగా, ఆప్షన్ డి దీవెనకరంగా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుని శక్తిగా. ఐదవ ప్రశ్న, ఈ లోక జ్ఞానమును దేవుడు ఏమి చేసి ఉన్నాడు? ఆప్షన్ ఏ జ్ఞానము గలదిగా, ఆప్షన్ బి నశింపజేయునదిగా, ఆప్షన్ సి వెర్రితనముగా, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి వెర్రితనముగా. ఆరవ ప్రశ్న, సూచక క్రియలు చేయమని అడుగుచున్నది ఎవరు? ఆప్షన్ ఏ గ్రీసు దేశస్థులు, ఆప్షన్ బి యూదులు, ఆప్షన్ సి ఆసియా వారు, ఆప్షన్ డి ఐగుప్తీయులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యూదులు. ఏడవ ప్రశ్న, జ్ఞానము వెదుకుచున్నది ఏ దేశపు వారు? ఆప్షన్ ఏ యూదయ, ఆప్షన్ బి రోమా, option C Greece, option D ఐగుప్తు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గ్రీసు. ఎనిమిదవ ప్రశ్న, యూదులకు గ్రీసు దేశస్థులకు పిలువబడిన వారికే క్రీస్తు ఏమయ్యున్నాడు? ఆప్షన్ ఏ దేవుని శక్తి అయి, ఆప్షన్ బి దేవుని ప్రేమై, ఆప్షన్ సి దేవుని కృపయై, ఆప్షన్ డి దేవుని ఉగ్రతయై. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుని శక్తి అయి. తొమ్మిదవ ప్రశ్న, మనుష్యుల జ్ఞానము ఎవరి వెర్రితనము కంటే తక్కువగా ఉంది? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దేవుని. పదవ ప్రశ్న, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎవరిని దేవుడు ఏర్పరచుకున్నాడు? ఆప్షన్ ఏ ధనవంతులను, ఆప్షన్ బి దరిద్రులను, ఆప్షన్ సి వెర్రివారిని, ఆప్షన్ డి నీతిమంతులను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి వెర్రివారిని.